మరనాత, నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనల్లో పాల్గొంటూ నెరవేర్పు కొరకు యేసుక్రీస్తుపై ఆధారపడిన దేవుని ప్రియ విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెహోవా అతనికి తోడై ఉండెను, అతడు చేయునది యావత్తు యెహోవా సఫలము చేసెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనము చేపట్టిన పనులు, చేయబోయే కార్యములు యేసుక్రీస్తు మనకు తోడుగా ఉండి ఆయన చిత్తము చొప్పున నడిపిస్తేనే అవన్నీ సఫలమవుతాయి. అయితే అవన్నీ సఫలం కావాలంటే మనం చేయవలసినవి చేయాలి. ఆయన ఎదుట మోకరించి ప్రార్థన చేయాలి. ఆయన చిత్తంలో పెట్టిన యావత్తు కార్యములు సఫలమయ్యే వరకు నిరీక్షణ కలిగి ఉండాలి. అట్టి నిరీక్షణ ద్వారానే మనం విశ్వాసంతో కనిపెడితేనే శ్రేష్టమైనవి అనుగ్రహించువాడు, అన్నింటినీ సఫలం చేయవాడు. ప్రార్థన. సర్వాంతర్యామి అయిన మా క్రీస్తునాథ, నీ బిడ్డలమైన మాకు తోడుగా ఉండుము. మేము చేయవలసిన పనుల భారము అంతా నీ మీద వేయుచున్నాము కనుక సఫలం చేయగలిగే శక్తిగల ప్రార్థనలను నీకు మొరపెట్టుచుండగా ఆలకించి దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించుము. నీ బిడ్డలమైన మా పనులు సఫలం కాకుంటే నీ నామమును అవమానపరిచేవారిగా ఉందుమేమో. కావున అట్టి మమ్ములను నెట్టివేయక మా పనులు సఫలపరిచి నడవగల శక్తిని మాకు దయచేయము. యావత్తు పనులను ఆయన చిత్తం చొప్పున సఫలం చేసుకునే శక్తిని నిండుగా మాకు అనుగ్రహించుము. నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరి మనవిని ఆలకించి వారు ఏ విధమైన కష్టంలో ఆపదలో ఉన్నారో యేసుక్రీస్తు నామమున నీ రక్తముతో ఆ కష్టములను కడిగివేసి శుద్ధీకరించి వాటన్నిటినీ పారద్రోలి బంగారు భవిష్యత్తులతోనూ ఆరోగ్యములతోనూ ఆయుష్లతోనూ నింపుమని కోరుచున్నాము. గొల్లపల్లి పుష్పగారి కుమారుడి కొరకు ప్రార్థిస్తున్నాము. సహోదరుడికి సంపూర్ణమైన రక్షణ, మారు మనసు దయచేయము. భాగవతుల గంగా భవాని గారి కోసం ప్రార్థిస్తున్నాము. నీవే వారికి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి స్వస్థత చేకూర్చుము. వారి భర్తకు త్వరగా అనారోగ్యం నుంచి విడుదల దయచేయండి. ద్వారపూడికి చెందిన హిమబిందు గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కుమారులు ఉదయ్, సూర్యులకు చదువులలో ఎదుగుదలను దయచేసి బంగారు భవిష్యత్తును అనుగ్రహించుము. సుధారాణి గారి కోసము, వారి తల్లి గారి కోసము ప్రార్థిస్తున్నాము. వారికి ఇచ్చిన ఆరోగ్యం కొరకు వందనములు. వారి కుటుంబమును దీవించుము. నరేష్ కుమార్ గారిని, లలిత లక్ష్మి గారిని దీవించుము. మనోహరం గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము.
కాటూరి జయ గారి విజ్ఞాపన ప్రార్థన కొరకు ప్రార్థించుచున్నాము. శైలజ గారికి మంచి ఉద్యోగం అనుగ్రహించుమని వేడుకొనుచున్నాము. తద్వారా కృతజ్ఞతాపూర్వకముగా దశమ భాగములను నీ సన్నిధికి సమర్పించుకొని సాక్షులుగా నిలుపమని ప్రార్థించుచున్నాము. పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నీ బిడ్డ అంజు గారి నిమిత్తము ప్రార్థన చేయుచున్నాము. విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోనూ జ్ఞానంతోనూ నింపమని వేడుకొనుచున్నాము. నీ దూతలను తోడుగా ఉంచి ఒంటరితనం పోగొట్టి ధైర్యమును బలమును అనుగ్రహించుము. ఆహారమును శక్తిని ఇచ్చి చెడు ప్రవర్తన గలవారిని దూరపరిచి డిగ్రీని పొంది సంపూర్ణ విజయంతో ఇండియా రాగల శక్తిని స్థితిని దయచేయము. ఆమె తల్లికి ధైర్యము ఆదరణ ఇచ్చి ఆర్థిక ఇబ్బందులలో నుండి లేవనెత్తి పరలోక నిధులను దయచేయము. గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నీవు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మౌనకర్ గారు, విజయ్ కుమారి గార్ల కొరకు ప్రార్థించుచున్నాము. నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుష్ను ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము. వారిని నీ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచున్నాము. వారికి మంచి జీవితంలో అనుగ్రహించుమని ప్రార్థించుచున్నాము. మాల సుజాత గారి కుమారుల కొరకు ప్రార్థించుచున్నాము. డిఎస్సి రాసిన ప్రతి నీ బిడ్డను నీ చేతులకు అప్పగించుచున్నాము. ఎన్నో పోటీ పరీక్షలు, విద్యా పరీక్షలు రాయుచున్న వారికి సంపూర్ణమైన విజయం దయచేసి ఉద్యోగములను, ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము. Kuwait, Dubai, Saudi Arabia, Muscat తదితర గల్ఫ్ దేశాలలో ఉన్న వారిని, అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డల అందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము. ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ కాపుదల దయచేయము. వారి ఉపాధి వృత్తులలో, విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయుము. నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల శక్తిని వారికి దయచేయము.
ప్రార్థన వినుచున్న.
పాటంశెట్టి విజయవతి గారి కోసము, వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము. వారి కుమారుడు రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము. వారికి రక్షణ దయచేయము. నూతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్లి సంబంధమును కుదుర్చి ఘన వివాహము జరిగించుము. మంచి ఉద్యోగములను ఇమ్ము. ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయము. వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలమును దయచేసి సంపూర్ణ స్వస్థతను చేకూర్చుము. పద్మిని బంగారం గారికి, వారి తల్లిగారైన మద్దిలా శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యమును దయచేసి వారికి ఆర్థిక అభివృద్ధిని దయచేయము. మేరీ గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము. పెదపాలెంకు చెందిన శ్రీదేవి గారిని, ధవళేశ్వరంకు చెందిన డాక్టర్ దివ్య గారిని, రత్న నూతక్కి గారిని, ఆర్తమూడి చిన్ని గారిని, అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన ఈవులను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. జేగురుపాటుకు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును, జొన్నాడకు చెందిన పద్మ గారి కుటుంబమును, అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారి కుటుంబము కొరకు వారిని అప్పుల ఊబులో నుంచి విడుదల దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము. రాజమండ్రి సరోజినీ దేవి గారిని వారి ఆర్థిక సమస్యలను తొలగించి నీ నిధులను ధారాళముగా దయచేయము. ధవళేశ్వరంకు చెందిన ఐతాబత్తుల ప్రసాద్ గారి కుటుంబమును, మట్టాడి సాయి గారి కుటుంబమును, మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును, ఇంజనీర్ బద్దా వినోద్ కుమార్ గారి కుటుంబమును, ఇలా నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబములను నీ పాద సన్నిధిలో ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. నాగమణి గారిని, ప్రభాకర్ రావు గారిని, బి విమల గారిని, సిహెచ్ లక్ష్మణ్ గారిని, ఇంకా కేకేఎస్ గారిని, బంగారు బాబు గారిని, చందు గారిని, చందు మహేష్ గారిని, ఎం నానిబాబు గారిని, దేవరపల్లి సుమేధ గారిని, ఇళ్ల అమ్మాజీ గారిని, సుహాసిని గారిని, నిర్మలాదేవి గారిని, ఎంఎన్ఆర్ గారి కుటుంబమును అంతటిని మరియు నాగమణి గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, పీతల గొంతెమ్మ గారిని, కె సురేష్ గారిని, చిలకమర్తి రామకృష్ణ గారిని, చుక్క శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్స గారిని, మీదా జయరాజు గారి కుటుంబమును, పెద్దాపురమునకు చెందిన పుట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే ఈ వాక్య వాగ్దానములు చదువుచున్న నన్నును, నా కుటుంబమును, విజయ్ కుమార్ గారిని, రాధ గారిని, అద్దాల మౌనకర్ గారిని, వారి కుటుంబమును, కుమార్ బాబు గారిని, వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల నయోమి గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, సీతానగరంకు చెందిన ధనలక్ష్మి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావల్లి గారిని, హైదరాబాద్ నవీన్ గారిని, ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ విమల గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని, పిఠాపురంకు చెందిన రూతు గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, పట్ట రాకడ స్వర్ణకుమారి గారిని, యేసురాజు గారిని, వసంత గారిని, బీరా విజయ్ గారిని, తళబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని, కళ్యాణి గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము. ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభు నామమున అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడువు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము. మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు, అద్భుతములు, తలాంతులు, భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము. ఈ రోజు వివాహ దినము, జన్మదినోత్సవము, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణముగా దయచేసి సాక్షులుగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమ్మరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచు, ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండి మన పనులను సఫలము చేసి ఆనంద తైలముతో మనెల్లరను అభిషేకించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ. ఎట్టి వారినైనా ఏ స్థలమునందైనా, ఎట్టి వారినైనా ఏ స్థలమునందైనా పట్టి రక్షించుటకై పాట్లొందు తండ్రికి మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు.